Anthega Anthega కథ. రచన SingeethamVijayalakshmi. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. కాలింగ్ బెల్ మోగింది. తలుపు తీసి పాల ప్యాకెట్లు అందుకొని కుళాయి కింద కడిగి ఫ్రిడ్జ్లో పెట్టాడు రిత్విక్. మొదలయ్యింది సమస్య అనుకున్నాడు. అందరినీ సాధారణంగా వేధించే సమస్య అదే. తలనొప్పితో సతమతమవుతున్నాడు. ఆ రోజు ఆదివారం కావడం వల్ల ఆలస్యంగానే నిద్ర లేచాడు. లేచింది మొదలు ఒకటే బాధ. నిద్ర ఎక్కువైతే కూడా తలనొప్పి రావాలా అంటూ విసుక్కున్నాడు. వేడిగా కాఫీ తాగితే సరిపోతుందేమో అని కాఫీ పెట్టుకొని తాగాడు. లేచి మాత్రమైనా ఉపశమనం దొరకలేదు. మొబైల్ తీశాడు. గూగుల్లో తలనొప్పి నివారణ చిట్కాలకై వెతికాడు. సులభతరమైన చిట్కా ఒకటి దొరికింది. అదేమంటే డీహైడ్రేషన్ వల్ల కూడా తలనొప్పి వస్తుందట. ఒక పెద్ద గ్లాసులో నీరు తాగితే తలనొప్పి తగ్గుతుంది అన్నారు. కష్టమైనదేమీ కాదు కదా, చేసేద్దాం అంటూ లేచి వంటగదికి వెళ్ళాడు రిత్విక్. గ్లాసులో నీళ్లు తీసుకుని గటగటా తాగాడు. బయటకు వస్తూ బాల్కనీలో మొక్కలు చూశాడు. వెంటనే ఒక పెద్ద పాత్రలో నీళ్లు నింపి అన్ని మొక్కలకు పోశాడు. వచ్చి సోఫాలో కూర్చొని పేపర్ తిరగేసాగాడు. తలనొప్పి చదవనివ్వలేదు. కళ్ళు మూసుకుని పాట ఆరంభించాడు. నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ అంటూ భక్తి పారవశ్యంతో పాడసాగాడు. ఒక్కసారిగా హోరుగాలి వీస్తూ కిటికీ రెక్కలు వాకిలి టపటపలాడాయి. ఇదేంటి ఇంతగాలి అంటూ విభ్రాంతితో చూడసాగాడు. గోపాల గోపాల సినిమాలో కృష్ణుడిలా శ్రీమన్నారాయణుడే ఎదుట ప్రత్యక్షం. దేవా, మీరు మీరేనా అడిగాడు ఆశ్చర్యంగా. అవును భక్త, భక్తి పారవశ్యంతో నీవు పాడటమే నేనిక్కడికి రావడానికి కారణమైంది. ఇక్కడి పరిస్థితి అర్థమైంది. నీ తలనొప్పికి కారణం నాకు తెలుసు. చెప్పండి స్వామి. రెండు నెలలుగా నీవు బస్టాండ్లో కనిపించే ఆ అమ్మాయిపై మనసు పారేసుకున్నావు. రోజూ దూరం నుండే ఆ అమ్మాయిని గమనిస్తున్నావు. మాట్లాడే ధైర్యం చేయలేకపోతున్నావు. నిన్నంతా ఎన్నాళ్ళిలా ఎప్పటికీ పలకరించే ధైర్యం వస్తుందో అని నీలో నీవే తెగ బాధపడిపోయావు. ఆ ఒత్తిడి ఫలితంగానే ఈనాటి నీ తలనొప్పి అన్నాడు దేవుడు. నేనేం చెయ్యాలి స్వామి అన్నాడు రిత్విక్ ముకుళిత హస్తాలతో. ఆ అమ్మాయి చేతి స్పర్శతో నీ తలనొప్పి హాంఫట్ అంటూ మాయమవుతుంది. దేవా, అమ్మాయి నాతో మాట్లాడుతుందా? కాలికున్న చెప్పు తీయదు కదా అన్నాడు భయంగా. నీకంటే ముందే ఆ అమ్మాయి స్వప్నంలో నిన్ను చూసింది. స్వప్నంలోని నీవే నిజంగా కనిపించేసరికి ఆ అమ్మాయి కూడా మనస్సు పారేసుకుంది. కానీ అమ్మాయి కదా, బయటపడదు అంతే.
నిజంగానా స్వామి? అయితే రేపే ప్రొసీడ్ అయిపోతా, ఆశీర్వదించండి దేవా అంటూ నమస్కరించాడు. అలాగే అమ్మాయి దగ్గరికెళ్ళి పళ్ళికిలించకు, పలకరించు అని అంతర్ధానమయ్యాడు దేవుడు. శుభ్రంగా ముస్తాబై రిత్విక్ బయలుదేరాడు. ఆకుపచ్చ చీరలో ఆ అమ్మాయి అందంగా నిలబడి ఉంది. ఏమాత్రం సంశయించకుండా దేవుడు ఇచ్చిన ధైర్యంతో వెళ్ళి పక్కన నిలబడ్డాడు. మీరు నాకు రెండు నెలలుగా తెలుసు అంటూ తనను తాను పరిచయం చేసుకున్నాడు. కరచాలనానికై చేయి అందించాడు. ఆ అమ్మాయి కూడా చేయి అందించింది. ఆశ్చర్యం! ఆ క్షణమే తలనొప్పి పరారు. అలా ప్రారంభమైన వారి పరిచయంతో ఒకరి విషయాలు మరొకరు పంచుకున్నారు. కీర్తనకు ఒక్కగానొక్క చెల్లి, పేరు పద్మిని. కీర్తన డిగ్రీ ముగించి ఉద్యోగ వేటలో ఉండగా వాళ్ళ నాన్న మరణించారు. షాక్తో తల్లి కూడా మరణించారు. తల్లిదండ్రులు సంపాదించి కట్టిన ఇంట్లో ఉంటూ ఉన్న బ్యాంక్ అకౌంట్లోని సొమ్ముతో జీవితం గడిపారు. కొన్నాళ్లకు కీర్తనకు మంచి పేరుమోసిన కంపెనీలో ఉద్యోగం దొరికింది. ఆ తర్వాత ఇప్పుడు రిత్విక్తో పరిచయం. ఇరువురు పరిచయం అలా పెరిగి ప్రేమగా మారి పరిణయం వరకు దారితీసింది. ఓ శుభముహూర్తాన భాజా భజంత్రీల నడుమ ఆలు మొగలై సంసార జీవితం ఆరంభించారు. కీర్తన పెళ్ళవగానే పద్మిని ఉన్నత విద్యలు చదవాలంటూ వెళ్ళి హాస్టల్లో ఉండి చదవసాగింది. సెలవుల్లో అక్కవారింటికి వచ్చి తర్వాత హాస్టల్కు వెళ్ళిపోయేది. వర్తమానంలో ప్రస్తుతం ఆడవారి మాటలకు అర్థాలే లేవులే అంటూ అద్దం చూస్తూ మీసం దువ్వుకుంటున్నాడు రిత్విక్. అక్కడే మంచం మీద కూర్చొని మడతలు పెట్టి బట్టలు తీసి అల్మారాలో పెడుతూ కీర్తన, అది తప్పు, ఆడవారి మాటలకు అర్థాలే వేరులే అని పాడాలి అంటూ ఓరకంటతో భర్తను చూసింది. రిత్విక్ నిశ్శబ్దంగా బయటకు పోబోయాడు. వాకిలి దగ్గరే చేయి పెట్టి ఆపేసింది కీర్తన. ఏమిటన్నట్టు కళ్ళెగరేశాడు రిత్విక్. నేను చెప్పిన విషయం ఏం చేశారు? నీవేం చెప్పావు అంటూ అడిగాడు అమాయకంగా. నా వడ్డాణం విషయం అంటూ గుర్తు చేసింది. రా, ఇలా వచ్చి కూర్చో అంటూ పక్కనే కూర్చోబెట్టాడు. కీర్తన, అందంగా నడుము సన్నగా రివటలా ఉన్నావు. నడుము ఎక్కడుందమ్మా? పిడికిటి నడుము అంటూ వెతుక్కోవలసి వస్తోంది. వడ్డాణం వేసుకుంటే అస్సలు కనిపించదు తెలుసా? తక్కువ బంగారంతో పని అయిపోతుంది. నాకది నచ్చడం లేదు. అందుకే నిన్ను బొద్దుగా చేయడానికి డైటీషియన్ దగ్గర ప్లాన్ తీసుకున్నాను. ఆ ప్రకారం అన్ని డ్రై ఫ్రూట్స్, మంచి పోషకాలున్న పదార్థాలు తెస్తాను. ఇంకెంత, ఓ ఆరు నెలల్లో నీ నడుము చుట్టుకొలత పెరగగానే చేయించేస్తా. కొంచెం ఓపిక పట్టు డియర్ అన్నాడు సన్నగా భుజం తడుతూ.
భర్త మాటలకు పరవశంతో కళ్ళు మూసుకుంది ఒక్క నిమిషం మాత్రమే. ఆ మరుక్షణమే, మీ మాటలతో నన్ను మాయ చేయకండి, నాకు వడ్డాణం ఇప్పుడే కావాలి, గోల్డ్ షాప్కు వెళ్దాం పదండి అన్నది భర్తను లేపుతూ. బంగారం, నా బంగారానికి బంగారంతో అన్నీ చేయించాలని నాకు మాత్రం ఆశ లేదా? ఏం చేయాలి చెప్పు, వచ్చే డబ్బులు సరిపోవట్లేదు. భారీగా రాబోయే నీవు దేనికి కష్టపడకూడదని పెళ్లికి ముందే ఇంత పెద్ద ఇల్లు కట్టి అన్ని ఆధునాతన సౌకర్యాలు అమర్చాను. అవి అన్నిటికీ లోన్ కట్టగా మిగిలిన డబ్బుతోనే ఉన్నంతలో హాయిగానే ఉంటున్నాం. లోన్ త్వరగా కట్టి ముగించాలని అమౌంట్ ఎక్కువ చేసి కడుతున్నాను. ఇంకో ఐదు సంవత్సరాలు అంతే, ఆ తర్వాత ఇంకా జాలీగా ఉండొచ్చు. ఏమంటావన్నట్టు చూశాడు. అప్పటికి ఆ ప్రస్తావన ముగిసినట్టుగా కనిపించింది. హమ్మయ్య అంటూ మెల్లగా ఆమెకు కనపడకుండా గుండెల మీద చేయి వేసుకున్నాడు. మరికొన్నాళ్ళు గడిచాక ఒక సాయంత్రం పూట, నేనొక మాట చెబుతాను వింటారా? చెప్పు కీర్తన, నీవు ఎంతటి మంజుల భాషిణివి అంటే నీవు పలికే చక్కటి మాటలు నాకెంతో హాయినిస్తాయి కదా, చెప్పు అన్నాడు. నేను చదివిన చదువు సార్థకం చేసుకోవాలని అనిపిస్తూ ఉంది. నాకు తెలుసు నీవు ఉద్యోగం చేస్తానంటావు, అంతేనా? అవునన్నట్లు తలూపింది. కీర్తన, మన పెళ్ళైన కొత్తలో నే చెప్పిన మాటలు గుర్తున్నాయా? ఆ ఆడవాళ్ళు పడే కష్టాలు చూసి చలించిపోయిన మీరు మీ భార్యను అస్సలు కష్టపెట్టకూడదనుకున్నారు. నేను ఆర్థికంగా స్వతంత్రురాలిని అన్న ఫీలింగ్లోనే ఉండాలని ఇంటి ఖర్చులకు నా ఖర్చులకని నా అకౌంట్లో ఎప్పటికప్పుడు డబ్బులు వేస్తూ ఉన్నారు. ఏం ఖర్చు చేస్తున్నా అని కూడా అస్సలు అడగరు. పైగా క్రెడిట్ కార్డు కూడా చేతిలో పెట్టారు. అదంతా సరే అండి, ఇక్కడ కేవలం డబ్బు కోసమే కాదండి, ఉద్యోగం అంటూ చేస్తే నా బుద్ధికి పదును పెట్టచ్చు. ఒకే తరహా ఆలోచన కాకుండా పరిపరి విధాలా ఆలోచించవచ్చు. నా నైపుణ్యం వల్ల పనిచేసే కంపెనీ లాభాలు గడిస్తే నాకు మంచి పేరు కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. ఆ విధంగా ఉత్సాహం ఉరకలు వేస్తూ శరీరం కూడా ఆరోగ్యంగా ఉంటుంది కదా అని నా అభిప్రాయం చెప్పింది. వడ్డాణం అడగగానే కొని ఉంటే బాగుండేది, నీ ఆలోచన విధానం మారి ఉండేది అన్నాడు కొంచెం కష్టంగా. అలా కాదండి, నాకసలు వడ్డాణంపై మోజు లేదండి. ఈ నెపంతోనైనా మీ అంగీకారంతో ఉద్యోగం చేయొచ్చు అని అంతే. వడ్డాణం వద్దు, ఉద్యోగం వద్దు, మీ మనసును కష్టపెట్టడం నాకిష్టం లేదు అంటూ లోనికి వెళ్ళిపోయింది. ఐదు నిమిషాల తర్వాత కాఫీ కప్పుతో బయటకు వచ్చింది. ఒకరికి ఇష్టమైనట్టు ఒకరు ఉండిపోవాలనుకున్నాం. భార్యపై అపరిమిత ప్రేమానురాగాలతో తనకు ఏ కష్టం కలుగరాదని పాపం తనను ఇష్టం వచ్చినట్లు ఉండనివ్వక హింస పెడుతున్నాయేమో అంటూ బాధపడసాగాడు. అంతే, మళ్ళీ తలనొప్పి ప్రారంభమైంది. ఉపశమనం దొరికే మార్గం కనిపించలేదు. హఠాత్తుగా ఆలోచన వచ్చి మళ్లీ ఆనాటి భక్తిపాట పాడసాగాడు.
అప్పటిలాగే మళ్ళీ హోరున గాలి. దేవుడు ప్రత్యక్షం. భక్త, ఇది నీవు కోరి తెచ్చుకున్న తలనొప్పి, జీవితాంతం నీతోనే ఉంటుంది. నా ఉద్దేశం నీ భార్యే నీ తలనొప్పి అని కాదు సుమా. అయినా ఈ ప్రపంచంలో పరిష్కారం లేని సమస్య ఉండదు. ఇప్పటి నీ తలనొప్పికి సమర్థవంతమైన శాశ్వతమైన చిట్కా ఒకటుంది. ఏమిటది? త్వరగా సెలవివ్వండి స్వామి. ఆమె చెప్పిన దానికల్లా తల ఊపడమే. అలా ఊపడం వల్ల తలలోని నరాలన్నీ ఉత్తేజితమై నీ నొప్పి మటు మాయమవుతుంది. నీ సంసార జీవితము ఆనందమయంగా ఉంటుంది. ఆ చిట్కా పాటిస్తే సంసారంలో కలతలు, కల్లోలాలు, గొడవలు అస్సలు ఉండవు. ఆలోచించుకో. అలాగే దేవా. అయితే తల ఊపడమంటే తను చెప్పిన దానికంతా ఒప్పుకున్నట్టే కదా. అసలే ఆర్థిక ఇబ్బందులు, నా వల్ల అవుతుందా? అనుమానం వద్దు, ఊపి చూడు, ఆశ్చర్యపోతావు, ఆనందిస్తావు అంటూ దేవుడు అంతర్ధానమయ్యాడు. అప్పటికి మూడు రోజులైంది ఒకరికొకరు సరిగ్గా మాట్లాడక ముభావంగా ఉంటూ. రిత్విక్ బాల్కనీలో మొక్కలకు నీళ్లు పోసి ఒక పూలకుండీలో మొక్కకు అందంగా అలరారుతున్న పన్నీర్ రోజు తెంపి లోపలికి వచ్చి భార్యామణికి అందించాడు. రిత్విక్ ఇచ్చిన పువ్వు అందుకుంటూ చిరునవ్వు నవ్వింది. నవ్వులు రువ్వే పువ్వమ్మ, ఆనందం మనదేనమ్మా అంటూ తోచినట్లు పాడాడు. అందంగా నవ్వింది కీర్తన. కీర్తన చేతిలో పాస్బుక్ చూసి ఏమిటన్నట్లు అడిగాడు. ఇంకో పదహారు రోజుల్లో పద్మిని పుట్టినరోజు వస్తుందండి. తనకు గిఫ్ట్ ఇవ్వాలని అకౌంట్లో అమౌంట్ చెక్ చేస్తున్నాను. ఏం ఇవ్వాలనుకుంటున్నావు? స్కూటీ కొనిస్తే ఎలా ఉంటుందంటారు? తనకు అవసరమవుతుంది అనుకుంటున్నాను. ఆమెకు కనపడకుండా అదిరిపడ్డాడు. స్కూటీ అంటే కనీసం అరవై వేలు. తలనొప్పి ప్రారంభమవుతున్నట్లు అనిపించింది. అంతలోనే దేవుడి మాటలు గుర్తొచ్చి వెంటనే అమలు చేశాడు. తల వేగంగా ఊపి, భేష్, మంచి ఐడియా, సాయంకాలం తయారుగా ఉండు, వెళ్ళి బుక్ చేసి వద్దాం. నీ అకౌంట్లో అమౌంట్ ఏమీ తీయకు, అలాగే ఉండని. పద్మిని పెళ్లికి పనికొస్తుంది, మనం క్రెడిట్ కార్డులో కొందాం, పాయింట్స్ కూడా వస్తాయి అన్నాడు. ఆశ్చర్యంగా ఆరాధనగా చూసింది కీర్తన. ఇదేమిటి మూడు రోజుల్లో ఇంత మార్పు? కానీ క్రెడిట్ కార్డు అక్కడ వాడేస్తే మన బాబుని మంచి కాన్వెంట్లో చేర్పిద్దామనుకున్నాం కదా, అడ్మిషన్ ఫీజు బోలెడు ఉంటుంది కదండి, ఇలా ఖర్చు పెట్టేస్తే ఎలాగండి? వాణ్ణి చేర్పించడానికి ఆరు నెలలు టైం ఉంది కదా, నీవేమీ వరి అవ్వకు. సంపాదించడం ఖర్చు పెట్టడానికి కదా, నీవే అంటూ ఉంటావు కదా, డబ్బు ధారాళంగా ఖర్చు పెడుతూ ఉంటేనే ఇంకా ఇంకా మనకు వచ్చి చేరుతూ ఉంటుందని అన్నాడు. ఆశ్చర్యం, తలనొప్పి మాయం. భగవంతుని చిట్కా ఫలించింది. అంతకన్నా ముఖ్యంగా మనసెంతో తేలిగ్గా అనిపించింది. ఆ రోజే సాయంకాలం వెళ్ళి పద్మినికి నచ్చిన రంగు స్కూటీ ఆర్డర్ చేసి వచ్చారు. సరిగ్గా పుట్టినరోజు నాడు డెలివరీ చేయమన్నారు.
ఏమండి? ఆమె ధోరణి చూసి మళ్ళీ ఏదో గొంతెమ్మ కోరికతో వచ్చిందన్న విషయం అర్థమైంది. అంటే మళ్ళీ తలనొప్పి స్టార్ట్ అన్నమాట అనుకుంటూనే ఏంటి అన్నాడు. క్రితంలో ఒకసారి ఉద్యోగం చేయాలన్న ఉత్సాహం ఉంది అన్నాను. ఉద్యోగం కాదు, నేను ఆన్లైన్ ట్రేడింగ్, షేర్ మార్కెటింగ్ చేయనా? ముందు వెనక ఆలోచించకుండా వేగంగా తలూపేశాడు. ఓకే, నీ ఇష్టం, జాగ్రత్తగా పరిశీలిస్తూ ప్రొసీడ్ అవ్వాలి. నా దగ్గర కూడా అప్పుడప్పుడు కొనుగోలు చేసిన షేర్లు చాలానే ఉన్నాయి. డిమాట్ అకౌంట్ తెరవాలట, చూద్దాం. నీవు స్టార్ట్ చేయి మొదట. కలిసి వస్తే కాలం వస్తే నడిచొచ్చే కొడుకు పుడతాడంటారు కదండి. చూద్దాం, బాగా కలిసి వస్తుందేమో ఈ బిజినెస్. మంచి రోజు ముహూర్తం చూసి మొదలుపెట్టు. ఆహా, అలా కాదు, మీరే పక్క నుండి మొదలుపెట్టించండి అంది. ఓకే డన్ అన్నాడు రిత్విక్. తలనొప్పి వస్తూ వస్తూ ఆగిపోయింది. ఏమండి, ఉదయం టీవీలో నా రాశికి ఈరోజు మంచి అదృష్టం కలిసొస్తుందని చెప్పారండి. సరదాగా నా కోసం లాటరీ టికెట్ తెప్పించివ్వండి. లాటరీ తగిలితే సరే, లేకపోయినా మనమేమి బాధపడద్దు అన్నది. ఇప్పుడు ఈ మధ్యన ఆమె ఏం చెప్పినా తలూపడం అలవాటైపోయింది రిత్విక్కి. పద్మిని పుట్టినరోజు గ్రాండ్గా సెలబ్రేట్ చేసి పార్టీ ఇచ్చారు. తనకిష్టమైన రంగులో స్కూటీ చూడగానే మురిసిపోయింది. అక్కా బావులు తనపై చూపించే ప్రేమకు ఆనందపడింది. వాళ్లకెప్పుడూ ఏ కష్టాలు రాకూడదని సుఖ సంతోషాలతో ఉండేలా దీవించమని భగవంతుణ్ణి ప్రార్థించింది. ఈ సంతోషంలో మరొక సంతోషం ఊహించి చూద్దాం అన్నాడు రిత్విక్ కీర్తనతో. మీరే చెప్పండి అన్నది అర్థం కాక. క్రితంలో నీవు లాటరీ కొనమన్నావు కదా, ఆ రోజే బాబాయ్ గారికి ఫోన్ చేసి నీ పేరు మీద లాటరీ టికెట్ తీసుకున్నాను. దానికి బంపర్ డ్రా కోటి రూపాయల ప్రైజ్ తగిలింది. నిజంగా నీవు అదృష్టవంతురాలివి అంటూ గిరగిరా తిప్పాడు కీర్తనను. నేను కొనమన్నప్పుడు మారు మాట్లాడకుండా కోపగించుకోకుండా మనస్ఫూర్తిగా కొన్నారు కాబట్టే ఈ లాటరీ తగిలింది. ఆరి మాటలకు అడ్డు చెప్పకపోతే ఆనందాలే మరి, అంతేనంటారా అన్నది కీర్తన ఆనంద పారవశ్యంతో. అంతేగా అంతేగా అన్నాడు రిత్విక్ భగవంతుడి విలువైన సలహాను తలుచుకుంటూ. ఆనంద పారవశ్యంతో ముద్దుగా బొద్దుగా అమ్మా నాన్నల్నే చూస్తున్న సాత్విక్ను ఎత్తుకొని ముద్దాడారు నవ్వుతూ. ఆ అపురూప దృశ్యాన్ని మొబైల్ కెమెరాలో బంధించింది పద్మిని. తర్వాత మొబైల్ కెమెరాలో టైమర్ ఆన్ చేసి అందరూ కలిసి ఫోటో తీసుకున్నారు. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.